Welcome to A P today news. Araku valley మండల కేంద్రంలో ఆదివారం పద్మాపుర ప్రైవేట్ గృహాల్లో human రైట్స్ కౌన్సిల్ రాష్ట్ర కార్యదర్శి ఎం శ్యాంప్రసాద్, హెచ్ఆర్సి రెడ్డి ఆధ్వర్యంలో పత్రికల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర కార్యదర్శి శ్యాంప్రసాద్ మాట్లాడుతూ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏజెన్సీ గిరిజన ప్రాంతాలలో మానవ హక్కుల పరిరక్షణ హక్కుల ఉల్లంఘనతో బాధితులైన వారికి న్యాయం కల్పించడానికి జూలై పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన ఆవిర్భవించిన మానవ హక్కుల కౌన్సిల్ స్వచ్ఛంద సంస్థ రజతోత్సవాన్ని పద్నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగున హోటల్ మేఘాలయ విశాఖపట్నంలో నిర్వహిస్తున్నామని రాష్ట్ర కార్యదర్శి ఎం శ్యాంప్రసాద్ తెలిపారు. మానవ హక్కుల పరిరక్షణలో ఎన్జీఓల పాత్ర అనే అంశంపై doctor B R Ambedkar law college Andhra university విద్యార్థుల నుండి వ్యాస రచనలను ఆహ్వానిస్తున్నామని, ఉత్తమమైన వాటికి ప్రశంస పత్రాలు అందజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యూత్ దుర్గాప్రసాద్ ముఖ్య అతిథిగా పాల్గొంటారని, దామోదర సంజీవయ్య జాతీయ విశ్వవిద్యాలయం ప్రథమ vice chancellor professor Y Satyanarayana ఆధ్వర్యంలో సదస్సు జరుగుతుందని తెలిపారు. విశాఖపట్నం బార్ అసోసియేషన్ అధ్యాపకులు బి సత్యనారాయణ, మానవ హక్కుల కౌన్సిల్ రాష్ట్ర అధ్యక్షులు P Jaganmohan Rao, doctor Ambedkar law college principal professor Seethamanikyam, విశ్రాంత పోలీస్ అధికారులు, న్యాయవాదులు, రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుండి human రైట్స్ డిఫెండర్స్ పాల్గొంటారని రాష్ట్ర అధ్యక్షులు పి జగన్మోహన్ రావు తెలిపారు. ఈ కార్యక్రమంలో కళావతి జిల్లా అధ్యక్షురాలు ద్రౌపది, మండల అధ్యక్షురాలు పి రాజేష్, జిల్లా కోఆర్డినేటర్ దీనారాణి, మండల కార్యదర్శి లక్ష్మీ డిఫెండర్స్ కమిటీ నిర్మల, లక్ష్మీ కిలోగూడ, ఎస్ తులవతి, ఎస్ సౌజన్య తదితరులు పాల్గొన్నారు.
మనం ఇంకో ఇంకోని బతికించాలంటే, మనం బతకాలంటే ఇంకొన్ని బతికించాలి. ఇంకొన్ని బతకాలి అంటే మనం త్యాగం చేయాలి. ఆ త్యాగం అన్నది మా మానవ హక్కుల కౌన్సిల్ నుంచి మేము నిరంతరంగా ఇది చేస్తూ మా సభ్యులందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా తిరుపతి నుంచి ఇటు హైదరాబాద్లో కూడాను మా సంస్థ మన ముందుగానే పన్నెండో తారీఖు కార్యక్రమాన్ని పెట్టారు. ఇక్కడ విశాఖపట్నంలో జరిగే కార్యక్రమంలో మేము ఉదయం పది నుంచి పన్నెండు వరకు, పది నుంచి నా సాయంత్రం మూడు వరకు.
మిత్రులకి వందనాలు. మరి ఈ దినాన్న ఏడో తారీఖు మరి విశాఖపట్నం నుంచి human రైట్స్ కౌన్సిల్ నుంచి రాష్ట్ర కార్యదర్శి శ్యాంప్రసాద్ గారు అరకు ప్రాంతంలో మరి విలేకరుల సమావేశంలో మాట్లాడడం జరిగింది. కొన్ని ఏజెన్సీ ఏరియాలలో కొన్ని మరి స్కూల్స్లో ఇబ్బందులు కానీ, లేకపోతే హాస్పిటల్లో ఇబ్బందులు కానీ, అలాగే గర్భిణీ స్త్రీల యొక్క ఇబ్బందులు కానీ అవి ముఖం మొత్తం వివరించి ఈ దినాన్న వెళ్ళి ఉన్నారు. పద్నాలుగో తారీఖున విశాఖపట్నం జరగబోయే మీటింగ్లో హైకోర్టు జడ్జి గారు దుర్గాప్రసాద్ గారు వస్తున్నారు కాబట్టి అక్కడ అన్ని విషయాలు చర్చించుకొని ఏజెన్సీలో డెవలప్ ఎటువంటి హక్కుల కోసం పోరాడాలో వాటన్నిటినీ మరి సమర్థంగా ఎదుర్కోవడానికి ప్రయత్నిద్దామని శ్యాంప్రసాద్ గారు తెలియజేసి ఉన్నారు. ఈ కార్యక్రమానికి పాల్గొన్నటువంటి మరి డిస్ట్రిక్ట్ అధ్యక్షులు మరి కళావతి గారికి, అలాగే అరకువేలి మండల అధ్యక్షురాలు మరి ద్రౌపది గారు, అలాగే డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ మరి పి రాజేష్ గారు పాల్గొనడం జరిగింది. అలాగే దీన గారు, డిఫెండర్స్, అలాగే ముఖ్య చాలామంది డిఫెండర్స్ పాల్గొనడం జరిగింది.